అందరూ నమస్కారం, నేను రమేష్. మనం ఎన్నుకునే వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగానైనా లేదా కేంద్రంలో ప్రధానమంత్రిగా కానీ ఎన్నుకునే వ్యక్తి సరైన వ్యక్తి కాకపోతే సమాజంలో సంఘ విద్రోహ శక్తులు ఎలా పుట్టుకొస్తాయన్నది మీకు రెండు ముఖ్యమైన ఉదాహరణలతో వీడియోలో చెప్తాను. ఆంధ్రాలో ప్రస్తుతం liquor scam చాలా హాట్గా జరుగుతుంది. ఇది వైఎస్ జగన్ గారి వరకు వెళ్తుందో లేదో అన్నదాన్ని ఇంకొకసారి మాట్లాడుకుందాం. కానీ ప్రస్తుతానికి ధనంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు వీళ్ళిద్దరూ వైఎస్ జగన్ గారి రెండు కళ్ళు లాంటి వాళ్ళు. వీళ్ళిద్దరూ అరెస్ట్ అవ్వడం గురించి మనందరికీ తెలిసిన విషయమే. అయితే వీళ్ళిద్దరి గురించి మనకు తెలియాల్సిన ఒక ఇంపార్టెంట్ విషయాలు అంటే సంఘ విద్రోహ శక్తులు ఎలా పుట్టుకొచ్చారు, ఇంకా అంటే ఇలాంటి వాళ్ళకి అధికారం ఇస్తే ఎలా పుట్టుకొస్తారు అనడానికి వీళ్ళిద్దరి గురించి మాట్లాడుకుందాం. కృష్ణమోహన్ రెడ్డి గారు ఒక తహసీల్దార్గా ఉన్నప్పుడు 2003వ సంవత్సరంలో అనుకుంటా, మోనికా బేడి అనబడే ఒక హీరోయిన్ అబూ సలం అని ముంబైలో బాంబ్ బ్లాస్టులు జరిపిన ఒక తీవ్రవాది నరహంతకుడికి ప్రియురాలు. ఆమెకి కర్నూలు జిల్లాలో మనవాడు తహసీల్దార్గా ఉన్నప్పుడు నా పక్క వీధిలో నివసిస్తుంది అని చెప్పి మనవాడు ఆమెకి ఒక రిజిస్ట్రేషన్ ఆ పక్క వీధిలో ఆవిడ ఉంటుందని చెప్పి ఆవిడకి ఒక గృహ పత్రం ఇచ్చాడు, అంటే ఇక్కడే నివసం ఉంటుంది అని చెప్పి. అప్పుడు కర్నూలు పోలీస్ పిఎస్ఆర్ ఆంజనేయులు కటిక్కరకు చీరకట్టిన వెనక వెళ్ళే ఒక అద్భుతమైన క్యారెక్టర్ని మీకు కాదంబరి జత్వాని గారి కేసుని ఫాలో అయితే మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. అలాగే పిఎస్ఆర్ ఆంజనేయులు గారి గురించి కొన్ని పుస్తకాలు చాలామంది రాస్తున్నారు, కానీ ప్రచురించడానికి ఎవడు రెడీగా లేడు. దానికోసం మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోకి రావాలి. అంటే ఇప్పుడు మీరు చూస్తే ఆ కేసులోనే కృష్ణమోహన్ రెడ్డి అనబడే వ్యక్తి అప్పుడే దొరికాడు. ఎందుకంటే తీగ లాగితే మీకు పాస్పోర్ట్ ఎలా వచ్చింది అని చూస్తే కర్నూలు జిల్లాలో పిఎస్ఆర్ ఆంజనేయులు అనబడే పోలీసు, అలాగే తహసీల్దార్ కృష్ణమోహన్ రెడ్డి అనబడే వ్యక్తి అబూసలం ప్రియురాలు మోనికా బేడికి పాస్పోర్ట్ ఇచ్చారన్న విషయం క్లియర్గా తెలిసింది. కాకపోతే మనోడు తెలివిగా, మనోడికి చావు తెలివితేటలు ఎక్కువ, అందుకనే బహుశా వైఎస్ జగన్ గారికి బాగా నచ్చుంటాడు. అక్కడ రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన యూనస్ అని ఆయనకి ఇరికించి మనోడు సాక్షిగా మారిపోయి తప్పించుకుని వచ్చాడు. అప్పుడు కూడా బహుశా జగన్ అన్న సలహా ఇచ్చి ఉంటాడు. అప్పటి నుంచి అలా ముందుకొచ్చి ముందుకొచ్చి ఇప్పుడు తన కొడుకు రోహిత్ రెడ్డి పేరు మీద కూడా కోట్ల ఆస్తులు, అంటే బేసిక్గా వీళ్ళందరికీ ఆస్తులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అంటే ఎవరికి తెలియదు.
వీళ్ళందరూ నార్మల్ తహసీల్దార్ దగ్గర ఎంత జీతం ఉంటుంది, రిటైర్ అయితే ఎంత ఉంటుంది అని అందరికీ తెలిసిన విషయమే. కానీ వీళ్ళ దగ్గర వచ్చే వేల కోట్ల ఆస్తులు ఎలా వస్తాయి అంటే సంఘ విద్రోహ శక్తులు కాబట్టి వాటిని పైకి తీసుకొచ్చే వైఎస్ఆర్సీపీ అనబడే పార్టీ వల్ల బయటకు వస్తారు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఇక రెండో వ్యక్తి ధనుంజయ రెడ్డి గారు. ధనుంజయ రెడ్డి గారి గురించి అడ్వకేట్ రజనీ గారు చాలా క్లియర్గా తన ఇంటర్వ్యూలో చెప్పారు. అడ్వకేట్ రజనీ గారు జనసేన వీర మహిళ. ఆమె మాట్లాడే విధానం చాలా చక్కగా ఉంటుంది. ఆమె హైకోర్టులో న్యాయమూర్తి. ఆమె ప్రధానంగా రెండు విషయాలు చెప్పారు సంఘ విద్రోహ శక్తుల గురించి. మొదటిది, ధనుంజయ రెడ్డి గారిని చూడడానికి జైలుకి వచ్చిన వాళ్ళందరి మీద ప్రస్తుతం కేసులు ఉన్నాయి. విడదల రజనీ గారు కావచ్చు, లేళ్ళ అప్పిరెడ్డి గారు కావచ్చు, అంటే తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేశారా, లేదా నిత్యం లంచాలు తీసుకొని పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేయకుండా కారు మీద చేయి పెట్టకుండా అడ్డుకున్న వాళ్ళ, ఇలాంటి పనికి మాలిన వాళ్ళందరూ, అంటే ముద్దాయిల్ని కలవడానికి జైలు మొత్తం, కోర్టు మొత్తం కిటకిటలాడిపోయింది. ఇది ప్రధానంగా సంఘ విద్రోహ శక్తుల్ని పుట్టుకొచ్చి తీసుకొచ్చి చేసే పని, మనం చేసే ఓటు వలన. ఇక రెండో ధనుంజయ రెడ్డి గారి గురించి ఆమె చెప్పిన విషయం ఏంటంటే, మన జగనన్న ఆరోగ్య కేంద్రం కరోనాకు సంబంధించి పని చేయించారని జనాలకు చూపించుకున్న వాళ్ళందరినీ కరోనా అయిన వెంటనే తీసేశారు. తీసేస్తే అందులో నర్సులు వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళకి 40,000 50,000 ఇలా జీతం వస్తుంది. వాళ్ళందరూ హైకోర్టులో రజనీ మేడం దగ్గరికి వచ్చి, మేడం మీరు ఒక కేసు పెట్టండి, దయచేసి మీరు ఎలాగైనా మమ్మల్ని కాపాడండి అని బ్రతిమాలడం జరిగింది. సరే, ఆమె కేసు పెట్టే ముందు ప్రెస్ మీట్లో చెప్పింది ఏంటంటే, మీరు అంతమందికి ఉద్యోగాలు ఇస్తాం, ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తాం అని చెప్పి ఇదే మీరు చేసిన పని, అది కరోనాలో కష్టపడి పనిచేసిన వాడిని ఇలా తీసేస్తారా అని ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అప్పుడు ధనంజయ గారి రెడ్డి గారి దగ్గరే వీళ్ళని పిలిచారు, ఈ 40-50 మంది కేసు పెట్టడానికి వచ్చిన వాళ్ళు. మిగతా వేల వేల కొలది జనాలు ఉన్నారు, వాళ్ళతో నాకు సంబంధం లేదు, ఈ 40-50 మీకు మాత్రం నేను ఉద్యోగం తిరిగి ఇప్పిస్తాను, ఓకే సరే, మీరు మాత్రం ఎన్ఓసి ఆ లాయర్ గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ దగ్గర నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకురండి అనగానే 40-50 మంది మరలా అడ్వకేట్ రజనీ గారి దగ్గరకు వచ్చారు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కోసం. సరే, ఆమె మీకు మంచి జరుగుతుందంటే ఇవ్వడానికి సిద్ధమే అని చెప్పి ఆవిడ రెడీ అవుతున్న టైంలో ధనంజయ రెడ్డి గారు వాళ్ళకి ఫోన్ చేశారు. ఆవిడ ఎన్ఓసి అక్కడెక్కడో ఇస్తే కుదరదు, నా కళ్ళ ముందు ఇవ్వాలి, ఇస్తే రేపొద్దున్న నాకు ఎదురుగా కానీ వైఎస్ జగన్ గారికి ఎదురుగా కానీ ఇలా నిలబడి మాట్లాడే మనుషుల పరిస్థితి ఏంటో ప్రతి వాళ్ళకి తెలిసి తీరాలి, మా ముందు నోరెత్తడానికి ఏం జరగాలన్నది తెచ్చి నా కళ్ళ ముందు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వండి అని చెప్పారు. పాపం వాళ్ళందరూ మేడం మంచివారేనండి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నారు అని చెప్పి చూశారు. మనవాడు వినలే, నా రేంజ్ ఏంటి, మా అన్న రేంజ్ ఏంటి, మీ బతుకులేంటి అంటే పాపం అడ్వకేట్ రజనీ గారు వాళ్ళని వెంట పెట్టుకుని వచ్చారు. సరే, సంతకం పెట్టడానికి వెళ్ళేటప్పుడు సంతకం పెట్టడానికి వచ్చిన వ్యక్తికి కూడా అక్కడ మరలా మీరేమనుకుంటున్నారు, సంతకం పెడతారా పెట్టరా, రేపొద్దున్న మీ గురించి మీరేమనుకుంటున్నారు అని అక్కడ ఒక రకమైన ధమ్కి అనమాట. ఆ ధమ్కి తర్వాత కూడా ఆమె ఒకవేళ ఆమె దగ్గర ఏమైనా వీడియోలు ఏమైనా ఉన్నాయా, ఆమె ఏమైనా వీడియో రికార్డింగ్ ఏమైనా చేయడానికి ట్రై చేస్తున్నారా అని చెప్పి మగవాళ్ళ చేత ఆమెని సెక్యూరిటీ చెక్ చేశారు మగవాళ్ళతో. ఇది ఆమె ఈ రోజు వరకు ఆమె ఇంట్లో తల్లిదండ్రులు వాళ్ళకు కూడా చెప్పలేదు. మొదటిసారి ఈ యాదవ్ ఎప్పుడైనా జైలుకి వెళ్ళకపోతాడా, ఈ దరిద్రుడు జైలుకి వెళ్తే ఈ విషయం రాష్ట్రం మొత్తం చెప్పాలి అని ఆవిడ ఇప్పటి వరకు ఈ విషయాన్ని తనలోనే దాచుకున్నారు. ఇది మనం చేసిన తప్పు. మరలా ఇలాంటి తప్పు చేస్తే సంఘ విద్రోహ శక్తులు ఎలా పుట్టుకొస్తారనేది ప్రతి తెలుగువాడికి తెలిసి తీరాలి. బ్రతికితే గర్వంగా బతకండి, లేదా కుక్క చావండి అని అందరూ తెలుసుకుని తీరాలి. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.